ఇగో అబ్బో, ఇద్దరు అన్నా చెల్లెలు ఉల్లిగడ్డలతో ఆడుకుంటారా? అయ్యో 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 అయ్యో. ఏదో హ్యాపీగా ఉందా ఉల్లిగడ్డలతో ఆడుతుంటే Dhanvika?
అవును.
అగో మీ అన్నయ్య కూడా హ్యాపీగా ఉందంట, వాడు కూడా ఆడుకుంటాడు. చెల్లికి దెబ్బ తాకి పెట్ట కీసమంటున్నారు.
ఇగో చూడు.
అగో మీ అన్నయ్య ఎట్లా ఆడుతుంది. అబ్బో అబ్బబ్బో అబ్బబ్బో. నేను అన్నా చెల్లెల ఉల్లిగడ్డల ఆట నేను రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరున తీశాను. అగో వీడు పండుకుంటుండు ఇంకా ఉల్లిగడ్డలు. అయ్యో అయ్యయ్యో. Dhanvika ఎంత దూరం వెళ్ళిపోతున్నావు ఉల్లిగడ్డ తీసుకొని? ఎంత హ్యాపీగా ఆడుకుంటు చూడండి మా Dhanvika. చిన్నారి మంచిగా ఉందా ఉల్లిగడ్డతో ఆడుకుంటే? బాగుందా? ఇట్లనే ఉంటుందా ఆడుకునేది? అమ్మో ఎంత బాగా ఆడుకుంటుందిరా చిత్తల్లి, చిన్ని తల్లి. అగో అన్నయ్య ఆడుకోవద్దా? మొత్తం నువ్వే ఆడుకుంటావా? అగో అది కూడా ఇసురు ఇసురు కొడుతుంది. అబ్బో వాడు ఇసురు కొడుతున్నా అది ఇసురు. ఓం చేస్తున్నామా Dhanvika? చిన్నారి, ఏ చిన్నారి ఇక్కడ చూడు. అమ్ములు.
అయ్యమ్మా. Yeah, yeah, yeah. Oh, oh,
అవి ఇల్లంతా చేసే బదులు.